తెలుగుదేశం పార్టీ 43వ ఆవిర్భావ వేడుకలు వేములవాడ కొనాయిపల్లిలో శనివారం ఘనంగా నిర్వహించారు. పార్టీ మండల అధ్యక్షుడు చింతలకోటి రామస్వామి గౌడ్ ఆధ్వర్యంలో పార్టీ జెండాను ఆవిష్కరించి కేకులు కోసి స్వీట్స్ పంచిపెట్టారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ తెలుగు ప్రజల ఆత్మగౌరవ పరిరక్షణ, హక్కులను కాపాడుకోవడం కోసం 1982 మార్చి 29న నందమూరి తారక రామారావు టీడీపీని స్థాపించారని, ప్రస్తుతం నారా చంద్రబాబు నాయుడు గారు పార్టీని విజయపథంలో నడిపిస్తూ అభివృద్ధి సంక్షేమానికి పెద్దపీట వేస్తూ ప్రజల హక్కులను రక్షించే దిశగా పనిచేస్తున్నారని తెలిపారు. తెలంగాణలో తెలుగుదేశం పార్టీ పునరుద్ధరణకు కార్యకర్తలు ఐక్యంగా కృషి చేయాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో మిరియాల భాస్కర్, గోగికిరి రాజు, నరాల దేవయ్య, ద్వారకపల్లి సుధాకర్ రావు, ఈనాల వెంకటేశం, సుంకారక మల్లేష్, సోలింక కృష్ణ, పాసం లచ్చిరెడ్డి, ఏరళి నర్సయ్య, మోండే గంగయ్య, ఏరళి దేవయ్య, నేదురు మల్లేశం, తూము రాజు తదితరులున్నారు.
జై తెలుగుదేశం,
జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై ఎన్టీఆర్.
జై తెలుగుదేశం,
చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం.
కొట్టే కొట్టే.
కానీ కొట్టు
ఎండకు ఫోన్ లాగాయి.
Rajanna సిరిసిల్ల జిల్లా వేములవాడ మండల నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ ఆవిర్భావ దినోత్సవము 43వది ఘనంగా జరుపుకోవడం జరిగింది. ఈరోజు కార్యక్రమంలో పాల్గొన్న నాయకులు కిర్నాల వెంకటేశము, భాస్కరు, మన దేవన్న, మల్లేశము, నర్సయ్య, లచ్చిరెడ్డి, ఇతరులు, కృష్ణ, మరి మా యొక్క తెలుగుదేశం నాయకులు బాలరాజు, దేవయ్య, మన గౌరీశంకరు, బాలరాజు, కొంతమంది కార్యకర్తలు ఘనంగా ఇక్కడికి వచ్చి కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఈరోజు మేము చంద్రబాబు నాయుడు గారు ఇవాళ ప్రభుత్వాన్ని ముందుకు తీసుకుపోవడం నడపడం జరిగింది. ఈరోజు తెలుగుదేశం పార్టీ తెలంగాణలో ముందుకు పోవడానికి మేము అందరం కృషి చేస్తున్నాము. ప్రజలు కూడా కోరుకుంటున్నారు. ఇప్పుడు ఉన్న పరిపాలనకు అన్న ఏ పార్టీకి ఎవరికి ఇచ్చిన అధికారం ఏం చేసినా అన్నది కూడా ఆలోచిస్తారు. ఈ రోజు తెలుగుదేశం పార్టీ మళ్ళీ ఒకసారి అధికారానికి తెలంగాణ రావాలని ప్రతి ఒక్కరు కోరుకోవడం జరుగుతుంది. ఆ భగవంతుని దయ వలన మళ్ళీ నెక్స్ట్ వచ్చే ఎన్నికలలో భారీ మెజార్టీతోని ఎన్టీ రామారావు పెట్టినప్పుడు ఎట్లా వచ్చిందో ఆ రకంగానే మళ్ళీ ఇక్కడ తెలుగుదేశం పార్టీ ఘనంగా ప్రభుత్వం తెలంగాణలో రావాలని మేము అందరము ఆ భగవంతుని ప్రార్థన చేస్తున్నాం. దయచేసి ఈరోజు ఎన్టీ రామారావు పార్టీ పెట్టిన స్థాపించిన రోజు కాబట్టి ఆయన ఎన్నో పేద ప్రజలకు ప్రజలే దేవుళ్ళు అని చెప్పినాడు. మా పార్టీ పెట్టి తెలంగాణ ఆంధ్రలో మొత్తం రక తిరిగి 9 నెలల అధికారం తీసుకొచ్చినటువంటి మహానుభావుడు. ఈరోజు ఆయన అడుగుజాడల్లో మేము అందరం నడుస్తున్నాము. తెలుగు ప్రజలందరూ కోరుకుంటున్నారు. ఇలా ఆయన పెట్టిన పథకాలే 2 రూపాయలకు కిలో బియ్యము, ఆ పింఛన్లు కానీ, మన జనతా బట్టలు కానీ, మరి ఇతరులకు పేదవాళ్లకు రిక్షాలు కానీ, ఎన్నో రకరకాల ఆయన సేవలు చేసి మండలాలు మార్చడం కానీ, జడ్పీటీసీలు, ఎంపీటీసీలు ఇలా తెలంగాణలో తెలుగుదేశం పార్టీకి కానీ ఆంధ్రలో కానీ ఇలా మన పార్టీ పెట్టినంటే ఎన్టీ రామారావు పెట్టినంటే ఇలా ప్రతి ఒక్కరికి రాజకీయం ఉంది అనేది బీసీలకు, కింది తరగతి, మధ్యవర్తి తరగతులు అందరికీ ఇలా ఈ రాజకీయం అనేది తెలిసింది. ఏ రకమైన ఎట్లయిందని చెప్పి అంతకు ముందుకు ఎవరికి ఏం తెలియదు. ఎటువంటి అందరు జ్ఞానంగా ఇప్పుడు తెలుగుదేశం పార్టీతోనే ముందుకు వచ్చారు. అందరు చిన్న నుంచి పెద్ద వరకు రాజకీయాలు కూడా పాల్గొంటారు. అందరూ రేపు వచ్చే ఎన్నికలలో తెలుగుదేశం పార్టీ తరఫున ఘన విజయంతో సాధించాలని ప్రతి మండలంలో కానీ, సర్పంచ్లు కానీ, జడ్పీటీసీలు, ఎంపీటీసీలు కానీ ఘనంగా గెలిపించాలని ప్రజలను పేరు పైన కోరుకుంటున్నాం.
నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ ఆవిష్కరణ దినోత్సవం 43వ సందర్భంగా ఇవాళ జెండా ఆవిష్కరించుకొని దాంతో పాటు ఇవాళ పెద్ద ఎత్తున కార్యకర్తలు, మరి నాయకులు, సీనియర్ నాయకులు, కార్యకర్తలు, తెలుగుదేశం తమ్ముళ్ళు అందరం కలిసి కట్టుగా ఇవాళ అందరి సమయంలో కేక్ కట్ చేసుకొని 43వ పార్టీ దినోత్సవం చేసుకుంటా అందరూ సుఖ సంతోషాలతో భగవంతుడు ఇచ్చినట్టు పార్టీ ఎన్టీ రామారావు గారు స్థాపించిన పార్టీ ఈ రోజుకు 43 సంవత్సరాలు చేసుకుంటూ చాలా ఆనందంగా ఉంది. దీనికి వచ్చిన అందరు కార్యకర్తలు, మన నాయకులు అందరికీ నేను ఈ 43వ వార్షిక దినోత్సవంగా శుభాకాంక్షలు తెలుపుకుంటూ.